హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? Welcome to Satwika wonders. Hindu మత విశ్వాసాల ప్రకారం అక్షయ తృతీయకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రతి ఏడాది వైశాఖ మాసంలో శుక్లపక్షంలోని తదియ తిథి నాడు అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈసారి మే పదవ తేదీన శుక్రవారం నాడు అక్షయ తృతీయ వచ్చింది. ఈ ఏడాది అక్షయ తృతీయ మే పది శుక్రవారం తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేడు నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు మే పదకొండు శనివారం తెల్లవారుజామున రెండు గంటల యాభై నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం అక్షయ తృతీయ పండుగను శుక్రవారం నాడు జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఉదయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు పూజ చేసుకునేందుకు శుభప్రదంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. అక్షయ అంటేనే నాశనం లేనిది, అంతులేనిది, తరిగిపోనిది అని అర్థం వస్తుంది. అందుకే ఇలాంటి పవిత్రమైన సందర్భంలో అక్షయ తృతీయ రోజున ఏదైనా కొనుగోలు చేస్తే అది రెట్టింపు అవుతుందని నమ్ముతుంటారు. పురాణ గాథల ప్రకారం ఈ రోజుకు ఎంతో విశిష్టత ఉంది. త్రేతాయుగం ఇదే రోజు ప్రారంభమైందని అంటుంటారు. పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అవతరించింది కూడా ఇదే రోజని పండితులు చెబుతుంటారు. ఈ పర్వదినాన శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి ఇంకా కుబేరునికి ప్రత్యేక పూజలు చేయడం వల్ల ఆర్థిక పరంగా ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, లక్ష్మీదేవి ఆశీస్సులతో తమ ఆదాయం పెరుగుతుందని కూడా నమ్ముతారు. ఇది ఇలా ఉండగా అక్షయ తృతీయ వేళ ఏ వస్తువులను పొరపాటున కొనకూడదు, ఏ ఏ పనులను చేయకూడదనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పరిశుభ్రత ఉన్న ప్రదేశంలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని ఉంటుంది. అందుకే అక్షయ తృతీయ వేళ మీ ఇంట్లో ఏ మూలనైనా చీకటిగా లేదా మురికిగా ఉంచొద్దు. ఈ పవిత్రమైన రోజున సాయంత్రం దీపం వెలిగించాలి. పరిశుభ్రంగా ఉండే ఇంట్లోకి చీకటిని పారద్రోలి లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ రోజున లక్ష్మీనారాయణను తులసి దళాలతో పూజించాలి. కానీ ముందుగానే కోసి ఉంచుకోవాలి. ఈ రోజున మాత్రం తులసి దళాలను తుంపకూడదు. అక్షయ తృతీయ రోజునే పరశురాముడు జన్మించాడు. ఈ రోజున ఏ పని చేసినా శుభప్రదంగా విజయవంతం అవుతుందని చాలామంది నమ్ముతారు. ఈ రోజునే కుబేరుడు పరమేశ్వరుని అనుగ్రహంతో అపర సంపన్నుడు, ధనానికి అధిపతి అయ్యాడు అని పండితులు చెప్తుంటారు.
తన కొరకు తాను ఏమీ చేసుకోలేకపోయాను అని జీవులు బెంగ పెట్టుకుంటుంటారు అని పరమేశ్వరుడు మనకు ఇచ్చిన అతి గొప్ప తిథి అక్షయ తృతీయ. ఈ రోజున బ్రాహ్మణునికి స్వయం పాకం దానం ఇవ్వాలి. అంటే బియ్యం, రెండు మూడు రకాల కూరగాయలు, మిరపకాయలు, చింతపండు, బెల్లం ఇలా ఏవైనా ఒక పూటకు సరిపడా భోజనానికి సరిపడా పదార్థాలు అన్నమాట. శక్తి కొలది అంచు ఉన్న పంచెలను దానం ఇవ్వవచ్చు. ఇది వేసవి కాలం కాబట్టి గొడుగు దానం ఇవ్వాలి. విసనకర్ర, చెప్పుల జత, ఇంకా చందనపు చెక్క ఏదైనా మన శక్తిని బట్టి దానం చేయవచ్చు. అక్షయ తృతీయ రోజు కూజాలో కానీ మట్టి కుండలో కానీ శుభ్రంగా కడిగి దానిలో మంచినీరు పోసి రెండు యాలుక్కాయలు, చిటికెడు పచ్చకర్పూరం వేసి బ్రాహ్మణునికి దక్షిణతో సహా దానం ఇవ్వాలి. అక్షయ తృతీయ రోజు బంగారం కొనవచ్చా? నిజంగానే బంగారం కొంటే అంతటి ఫలితం వస్తుందా అంటే బంగారంలో కలిపురుషుడు ఉంటాడు, పాపం వృద్ధి అవుతుంది అని వ్యాసుడు రచించిన మహాభారతంలో ఉంది. ఇదిలా ఉండగా మరొక పక్క కొందరు పండితులు బంగారపు లక్ష్మీదేవి రూపుకొని పూజించి బ్రాహ్మణునికి దానం ఇవ్వాలని చెబుతున్నారు. కొందరు స్తోమత లేకపోయినా అప్పు చేసి మరీ బంగారం కొంటున్నారు. కొని పూజించి దానం చేస్తే అక్షయ ఫలితం వస్తుంది. కానీ అప్పు చేసి కొంటే అప్పు కూడా అక్షయం అవుతుందని పండితులు చెప్తున్నారు. సుహాసిని స్త్రీలు లేదా ముత్తైదువులు తమ భర్తతో కలిసి రెండు జాకెట్ ముక్కలు, పసుపు, కుంకుమ, చిన్న చిన్నవి ఒక రూపాయి ప్యాకెట్ అయినా పర్వాలేదు, పూలు, గాజులు తమ శక్తి కొలది దక్షిణతో పూజారికి ఇవ్వాలి. అమ్మవారికి చక్కెర పొంగలి నైవేద్యం సమర్పించాలి. తామర పువ్వులు సమర్పించాలి. శ్రీ సూక్తం చదవాలి. లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ అక్షితలు, కుంకుమ, పువ్వులతో అమ్మవారిని పూజించాలి. ఈ అక్షయ తృతీయ మన అందరి జీవితాల్లో సుఖ సంతోషాలను, ఆనందాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel and thanks for watching.